అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచన భాగాన్ని ఈరోజు దేవుని వాక్య భాగం విశ్వాసము వలన కలుగు మేలులు. విశ్వాసము వలన కలుగు మేలులు. అపోస్తుల కార్యముల గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచన భాగం చదువుతున్నాను. అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదరని చెప్పి అతనికి అతని ఇంటి నున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. హల్లెలూయా. ఈరోజు మన అంశము విశ్వాసము వలన కలిగేటువంటి మేలులు. విశ్వాసం వలన కలిగేటువంటి మొదటిది, మన విశ్వాసం ఉంచితే మన కుటుంబము రక్షించబడుతుంది. నీ విశ్వాసం ఉంచితే నీవు రక్షించబడతావు, నీ కుటుంబం రక్షిస్తావు. క్రైస్తవ జీవితంలో నేను చాలా పర్యాయాలు చెప్పాను. ప్రాముఖ్యమైనవి మూడు విషయాలు చెప్పాను. చెప్తారా? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. మర్చిపోతారు. మన క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైన మూడు మెట్లు. ఆ మూడు మెట్లు ఒక మెట్టు అంటే విశ్వాసం, ప్రేమ, నిరీక్షణ. ఈరోజు మన అంశం విశ్వాసం వలన కలుగు మేలులు ఏమిటి అంటే, మన విశ్వాసం వలన మనకు కలిగే మేలు మొదటిది, మన కుటుంబం రక్షించబడుతుంది, మన బిడ్డలు రక్షించబడతారు. నాకు తెలియదు మీ విశ్వాసం ఎలా ఉందో. నీ విశ్వాసము ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి వస్తాం. అయ్యగారు మీరు మా ఇంటికి వచ్చారు, మేము ఈ సంవత్సరం ఐదు ఎకరాల పొలం కొన్నాం అయ్యగారని ఇప్పుడే ప్రార్థన చేసి వస్తాం. కోటి రూపాయలు. హల్లెలూయా. ఫస్ట్ ఆ గ్రామంలోకి పోతే ప్రార్థన పెడితే, సార్ ఇక్కడ ఈ మనుషులు చంపుకునే ఊరు సార్ ఇది అందరు. ఊరి నాయన అక్కడికి వచ్చాను నేను, ప్రభువా నన్ను ఎందుకు తీసుకొచ్చావని దేవుడు నాకు ప్రేరేపించాడు. ఆ ఇంట్లో ఆ గ్రామంలో అందరికి కలిసి ఏడు వారాలు ప్రార్థన పెట్టాలని చెప్పి ప్రార్థన దేవుడు నాకు ప్రేరేపించాడు. ఏడు వారాల ప్రార్థనలో ఆ మైకి పెట్టి ప్రార్థన, ఆ గ్రామస్తులు ఎవరు ఒక్కరు కూడా రాలా. వింటున్నారా? నేను, పాస్టమ్మ, ఆ ఇంటి వాళ్ళు ఇద్దరు, ఎవరు రాలా. ప్రభు నువ్వు ప్రేరేపించావు, నాకేం తెలియదు, నా ప్రార్థన అయితే వ్యర్థంగా కాదు అన్నది. నా ప్రార్థన వ్యర్థం కాదు. ప్రార్థన ఏడు వారాలు అట్లా ఇద్దరు ముగ్గురే ఆ కుటుంబ సభ్యులు, మేము పాస్టమ్మ నేను పోయిన సంవత్సరం పెట్టాం. ఈ సంవత్సరం నేను పోతా ఉంటే ఆ ఊరు గవిట్లోకి వెళ్ళినప్పుడు దేవుడు నాకు ఆలోచన కలుగు చేస్తాం.
ప్రభువా, నేను పెట్టిన ఏడు ప్రార్థనలు, ఏడు వారాల ప్రార్థనలు వ్యర్థం కాలేదు ప్రభువా, హల్లెలూయా, ఆ ఫలాలు ఇచ్చావు అని అనుకుంటా పోయాను. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా అద్భుతకరమైన మాట చెప్పిందాన్ని, పాస్టర్ గారు మీరు మా ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఎకరా ఇరవై ఐదు లక్షల లెక్కన ఐదు ఎకరాలు కొన్నాం. హల్లెలూయా. ప్రభువు నమ్మిన తర్వాత నీ విశ్వాస జీవితం ఎలా ఎదిగావు, ఏం నేర్చుకున్నావు, ఏం మార్పు, ఇంకా దిగజారిపోయే స్థితిలో ఉన్నావు, ఏది నీ విశ్వాసం? నీ ఇంటిని ఆత్మీయ జీవితాన్ని విశ్వాసం ఎలా కట్టుకున్నావు? ఇది విశ్వాసం ఉంచితే నీ కుటుంబం రక్షించబడుతుంది, నీ బిడ్డలు రక్షించబడతారు. ఏమి లేదు ఇందులో, గుమ్మడికాయలు లేవు, డబ్బులు లేవు, ఏమి. యేసు యందు విశ్వాసం ఉంచుము, నీ కుటుంబం రక్షించబడుతుంది. ఇందువలన ఈరోజు విశ్వాసం వలన కలిగేటువంటి మేలుల గురించి మాట్లాడుకుంటున్నాం. విశ్వాసం వలన కలిగేటువంటి మేలు మొదటిది, నువ్వు విశ్వాసం ఉంచితే ఏం జరుగుతుందట? నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. హల్లెలూయా. నువ్వు విశ్వసించాలి. నమ్ముట నీ వంతు అయితే నమ్మువానికి సమస్తము సాధ్యము. హల్లెలూయా. ప్రభువా, మరి నేను వెళ్ళే గృహం వాళ్ళు, నా కుటుంబాలు మరి ఎందుకు ఇల్లు అయిపోతారు? కొంచెం బాధ అనిపించింది నాకు. వీళ్ళు పోను పోను వంద, రెండు వందలు, ఐదు వందలు కానుక విషయంగా నేను మాట్లాడేది వీళ్ళు విశ్వాసం తెలియదు. మీ ఆత్మీయ జీవితం, మీ విశ్వాస జీవితం ఎంత ఎదిగారో నాకు తెలియదు. చూడండి, మన విశ్వాసం వలన, విశ్వాసం ఉంటే మనకు కలిగేటువంటి లాభాలు లేదా మేలులు. రోమాపత్రిక పదో అధ్యాయం పదకొండవ వచనం, ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన సిగ్గుపడము. మొదటిది విశ్వాసం వలన మనకు కలిగేది మన కుటుంబం రక్షణ పొందుతుంది, లక్షల విలువ కట్టలేనటువంటి రక్షణ పొందుకుంటారు. రెండోది, విశ్వాసం వలన మనము సిగ్గుపరచబడము. మనము సిగ్గుపరిచే పనులుగా చేయకూడదు, తల దించుకునే పనులు మనం ఉండకూడదు, తలెత్తుకునే వారంగా ఉండాలి. విశ్వాసం రెండోది ఏంటి? విశ్వాసం వల్ల మనము సిగ్గుపడము. హల్లెలూయా. చూడండి, మనం తల దించుకోబాకూడదు, తలెత్తుకోవాలా, తల దించుకోవాలా. నీతులు నీతిమంతులు సింహం వల్లే వాళ్ళు. హల్లెలూయా. నేను త్వర త్వరగా ముగించేస్తాను వాక్యాన్ని. రెండవది యోహాను సువార్త మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, ఆయన యందు విశ్వాసముంచుట వలన తీర్పు తీర్చబడదు. హల్లెలూయా. నీకు దేవుని యందు నీ విశ్వాసం ఉంచితే నీకు తీర్పు తీర్చబడదు. హల్లెలూయా. ఆయన విశ్వాసం లేని వారికి తీర్పు అనేది ఉంటుంది. లేఖన భాగం నుంచి నేను మాట్లాడుతా ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట విశ్వాసం వలన కలుగు మేలులు. ఏది మన విశ్వాసం?
విశ్వాసం మనకేంది? హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం పద పదకొండో అధ్యాయం ఒకటో వచనం, నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. అది నిరీక్షణ, అది విశ్వాసం. దేవుడు ఇదిగో నా జీవితం ఏదో జరిగించబోతున్నాడు, దేవుడు నా కుటుంబాన్ని మొత్తం దేవుని సన్నిధికి తీసుకురాబోతున్నాడు, రక్షణ అనుగ్రహించబోతున్నాడు. ఇదిగో ఈ పని అయితే ఇల్లు కట్టడం, లేదా పెళ్లి చేయడం, లేదా అప్పులు తీర్చుకోవడం, ఇది అసాధ్యం, నాకు అర్థం కాదు. నా ప్రభు నాకు చేస్తాడు. నేను నమ్ముతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను, ప్రార్థన చేస్తాను. దేవుడు ఆయన నా ప్రభు నేను విశ్వాసం ఉంచుతున్నాను. ఆయన నన్ను పైవాడుగా ఉంచుతాడు, కిందవాడుగా ఉంచడు. ఏం చేస్తాడు ఆయన? ఆయన ఒకరిని పైకి ఎక్కిచ్చి ఒకరి కిందకి దూకిచ్చాడు కాదు. ఆయన నీ ఉన్న స్థితిలో నుంచి పైకి. హల్లెలూయా. మన విశ్వాసం ఉంచాలి. విశ్వాసం వలన తీర్పు తీర్చబడదు. తర్వాత చూడండి, అపోస్తుల కార్యములు గ్రంథం పదో అధ్యాయం నలభై మూడవ వచనం, విశ్వాసము వలన మనకి పాప క్షమాపణ కలుగుతున్నది. హల్లెలూయా. విశ్వాసం వలన మనకేం కలుగుతుంది? పాప క్షమాపణ. ఫస్ట్ నువ్వు అర్థం చేసుకోవాలి, మన పాపాలకి క్షమాపణ ఎక్కడ దొరుకుతుంది? యేసయ్య దగ్గర. యేసయ్య మన కొరకు కలువరిలో చిందించిన ఆ రక్తము ద్వారా మనము పవిత్రపరచబడుచున్నాం. మన నీతి క్రియలను బట్టి కాదు, మన మంచి పనులను బట్టి కాదు, మన గొప్పవాళ్ళమని కాదు, మనం మన ఉన్నతమైన వాళ్ళమని కాదు, లేదా మంచి తెలివైన వాళ్ళమని కాదు. ఆయన యందు మన విశ్వాసం ఉంచుట ద్వారా మనకి పాప క్షమాపణ దొరుకుతుంది. హల్లెలూయా. సువార్త ప్రకటించడం సిగ్గులేని వాళ్ళం, నా యేసయ్యని గురించి ప్రకటించడానికి సిగ్గులేని వాళ్ళం, ప్రభు పాటలు బాహాటంగా పాడ పాడడానికి సిగ్గులేని వాళ్ళం. హల్లెలూయా చెప్దాం. మనసు ఎప్పుడు తల దించుకునే పని మనం చేయకూడదు. అలాంటి వారం కాదు. మనం పాప క్షమాపణ పొందాం, విశ్వాసం వలన పాప క్షమాపణ పొందాం మనం. హల్లెలూయా. నీ ఏ అంశం ఉంది? విశ్వాసం వలన కలుగు లాభాలు, మేలులు ఏంది? ఒకటి, విశ్వాసం ఉంచితే నీ కుటుంబం రక్షించబడుతుంది. విశ్వాసం ఉంచితే నువ్వు సిగ్గుపరచబడవు. విశ్వాసం ఉంచితే నీకు తీర్పు తీర్చబడదు. తర్వాత
విశ్వాసం క్షమాపణ, పాప క్షమాపణ.
విశ్వాసం వల్ల నీకు పాప క్షమాపణ. ఇది విశ్వాసం వలన. ఇంకా ఇంకొక త్వరగా ఊహించేద్దాం. గలతీ పత్రిక రెండో అధ్యాయం పదిహేనో వచనం, ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన నీతిమంతులుగా మార్చబడుచున్నాము. హల్లెలూయా. గలతీ పత్రిక రెండో అధ్యాయం పదిహేనో వచనంలో యేసయ్య మీద మన విశ్వాసం ఉంచితే ఎలా మార్చబడుతున్నాం? ఎలా మార్చబడుతున్నాం? అంతకుముందు పాపులుగా ఉన్నాం. ఏంది మాటలు ఇష్టం ఇష్టపడరు మన మాటలు, మన వ్యవహారం, మన మొత్తం మన వ్యవహార శైలి ఇష్టం. ఇప్పుడు నీతిమంతులుగా మార్చబడ్డాం. హల్లెలూయా. మార్చబడ్డావా? ఇంకా డౌట్ ఏమైనా ఉందా? ఇంకా డౌట్ ఉందా? నీతిమంతులుగా మార్చబడ్డావా? మా మార్చబడలేదా? ఇది చాలా సబ్జెక్ట్.
యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుల గురించి మాట్లాడాలంటే, నీతి నీతిగా మార్చబడడం అంటే యేసుక్రీస్తు ప్రభు నమ్మిన తర్వాత మనం హండ్రెడ్ పర్సెంట్ నీతిమంతులుగా మార్చబడమా. చూడు, ఏం చేస్తున్నావు అక్కడ? ఏం చెప్పాను నేను? హండ్రెడ్ పర్సెంట్ నీతి. నాకు దృష్టి నా మీద ఉండాలా? పది నిమిషాల వాక్యం తర్వాత వాళ్ళ ఆయన తెల్లారులు ఆయన సాయి చూస్తుండు, యశ్వంత్ సాయి. నీతిమంతులుగా యేసుక్రీస్తు ప్రభు నమ్మిన నమ్మిన వెంటనే, మనం విశ్వాసం ఉంచిన వెంటనే హండ్రెడ్ పర్సెంట్ నీతిమంతులుగా మార్చబడ్డాం. హల్లెలూయా. అయిపోయింది హండ్రెడ్ పర్సెంట్. ఇది ఒక మెట్టు. యేసుక్రీస్తు ప్రభు వచ్చేంత వరకు మనం నీతిమంతులుగా మార్చబడుతూ ఉన్నాం. కంటిన్యూస్ టెన్స్, తెలుగులో ఏమంటారు? కంటిన్యూస్ని జరుగుతూ వర్తమాన కాలం. ఎప్పటి వరకు? యేసు ప్రభు వచ్చేంత వరకు. అర్థమైందండి? యేసు నీతిమంతులుగా యేసు ప్రభువును నమ్మిన తర్వాత నీతిమంతురాలుగా నీతిమంతులుగా మార్చబడ్డావు. అయితే కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ అది పూర్తి కాదు. ఇంకా ఎప్పటి వరకు కొనసాగుతూ వర్తమానం జరుగుతుంది. ఎప్పటి వరకు? ప్రభు రాకడ వరకు. హల్లెలూయా. అర్థమైందా? మనం నీతిమంతులుగా మార్చబడ్డాము, మార్చబడుతూ ఉన్నాం. హల్లెలూయా. అది అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభుని విశ్వాసం ఉంచిన తర్వాత మనం నీతిమంతులుగా మార్చబడ్డాము. హల్లెలూయా. అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు తప్పిదలాలు జరిగినప్పుడు అవి సరి చేసుకొని మరలా ఇటు నీతిమంతులుగా మార్చబడుతూ ఉన్నాం. అర్థమవుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. మొదటి స్టెప్, నువ్వు నమ్మిన వెంటనే నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా మార్చబడ్డావు. నీ విశ్వాస జీవితంలో, నీ దైనందిన జీవితంలో పొరపాట్లు, తప్పిదమాలు, ఆర్థిక విషయాలు, కుటుంబ విషయాలు, సమస్యలు వచ్చినప్పటికీ, పడిపోయినప్పటికీ మళ్ళా లేచి మళ్ళా కనుషు కొనసాగుతా ఉన్నాం. ఎప్పటి వరకు ఈ తప్పిదాలు పొరపాట్లు పూర్తి అవుతాయంటే, అర్థమైందా? నీతిమంతులుగా మార్చబడ్డం. అర్థమైందా? ఉన్నా విశ్వాసం వలన కలిగేటువంటి మేలులు చూడండి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదవ వచనం, ఆయన యందు విశ్వాసముంచుట వలన మనము బ్రతుకుతాము. హల్లెలూయా. ఆయన యందు మనము విశ్వాసం ఉంచుట వలన ఏం చేస్తాం? బ్రతుకుతాం. హల్లెలూయా. చూడండి ఎంత మంచి మాట. ఎవరైనా చదువుతారు త్వరగా? పదకొండు ఇరవై ఐదు.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే,
పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను సరే వాడు బ్రతుకుతాడు.
నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
హల్లెలూయా.